Excuse me sir, బిజీగా ఉన్నారా?
లేదు, చెప్పండి.
సార్, నేను కేసు హ్యాండిల్ చేశాను. అది కొంచెం అన్యూజువల్గా అనిపించింది.
రండి.
సార్, ఒకసారి రిపోర్ట్ ఇస్తారా? అది కాదు సార్, ఇది.
ఏది, ఇదా?
ఎస్ సార్, ఇది నేను ఫైల్ చేసిన రిపోర్ట్ సార్. ఈ పర్టికులర్ కేసులో డెత్ బాడీ మీద రిస్ట్ వైన్ కట్ అవ్వడం వల్ల ఇలా జరిగింది sir. Normally wrist vein cut చేసుకున్నప్పుడు వన్ స్లిట్ చేసుకుంటారు, కానీ ఈ పర్టికులర్ కేసులో కట్ కర్వ్ షేప్లో ఉంది చూడండి.
Is it not common?
No sir, సూసైడ్ చేసుకునే వాళ్ళు యూజువల్గా డిప్రెషన్లో ఉంటారు.
మరి
బ్లేడ్తో కానీ నైఫ్తో కానీ జస్ట్ ఒకేసారి కట్ చేసుకుంటారు, అది నార్మల్. అంతేగాని ఈ విధంగా బ్లేడ్ని తిప్పి ఇలా ఎలా చెప్పాలి?
యూ లాగా?
ఎస్ సార్, అదే నాకు కొంచెం స్ట్రేంజ్గా అనిపించింది. ఓకే సార్, ఈ విషయం మీకు చెప్పడానికే మళ్ళీ వచ్చాను.
ఓకే అండి, thank you
Thank you sir.
It's purely coincidental. Press వాళ్ళకి ఆల్రెడీ నేను స్టేట్మెంట్ ఇచ్చాను. I have nothing else to add. Please, thank you.
sir. Actually ఇది sir
Nayak, సింపుల్గా క్లోజ్ చేయాల్సిన కేసు అనవసరంగా కాంప్లికేట్ చేసావు. ఒక లాయర్ పోలీస్ జీప్ మీద పడి చచ్చాడంటే ఏంటి అర్థం? నేషనల్ లెవెల్లో బ్రేకింగ్ న్యూస్ అయిపోయింది తెలుసా?
సార్ నేను అతను సేవ్ చేయడానికే వెళ్ళాను సార్. నేను
నాయక్, బయటికి వెళ్ళాలా మాట్లాడుకు. ఆ లాయర్ వైఫ్ స్టేట్మెంట్ ఇచ్చింది. ఆ లాయర్కి ఊరంతా అప్పులున్నాయంట. ఉంటున్న ఇల్లు మొత్తం ప్రాపర్టీస్ అన్ని సీజ్ చేస్తారని తెలిసి ఫేస్ చేయలేక బిల్డింగ్ మించి దూకి సూసైడ్ చేసుకున్నాడు.
సార్ సార్ అది కాదు సార్, నేను చెప్
అదే చెప్పాలి. అర్థమైందా?
Yes sir.
ఏంటది?
సార్ నేను అప్పుడే చెప్పాను కదా సార్, సుందర్ కేసుకి యూటర్న్ కేసుకి కామన్ లింక్ ఉంది. I just wanted to show.
Nayak, మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా, ఇంకేంటి? సుందర్ కేసు క్లోజ్ అయింది. యూటర్న్ కేసెస్ ఏమీ లేవు. వెళ్ళు, వెళ్ళి పెండింగ్ కేసెస్ చాలా ఉన్నాయి కదా, వాటి సంగతి చూడు.
Yes sir.
Nayak, Rachana phone number నీ దగ్గర ఉందా?
ఉంది సార్. మీరు మాట్లాడారంటే.
ముందు దాన్ని డిలీట్ చేయి. వెళ్ళు.
అన్నా, అన్నా, సారీ, ఇలా జరుగుతుందని అనుకోలేదు. ఇది ఉంచుకోండి, తీసుకోండి. హలో హలో, వినిపిస్తుందా?
అయ్యో okay, is there a problem?
No no, అలాంటిదేం లేదు, వర్క్ స్ట్రెస్ అంతే.
Rachana, tell me something honestly. నిన్న నైట్ నిన్ను డ్రాప్ చేసినప్పుడు ఏమైనా తప్పుగా మాట్లాడానా?
No no Aditya, you're really just thinking too much.
Dinner ఫ్రీగా ఉంటే డిన్నర్ కలుద్దామా?
Aditya, I just call you back.
Hello hello Rachana, hello.
వీడికి ఏం తెలియదు సార్, వీడు చాలా మంచోడు సార్. అంతా వీడి ఫ్రెండ్స్. చెప్తే విన్నావా? చెప్తే విన్నావా? చూడు, తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టావు.
సార్ సార్ ప్లీజ్, మీరే వాళ్ళిద్దరిని ఎలాగైనా కాపాడాలి సార్. తొందరగా రండి సార్ ప్లీజ్.
ప్రభాకర్ని చూడమని చెప్పు.
పదరా.
బయట వెయిట్ చేయండి.
సరే సార్.
ఏమైంది?
సార్ యాక్చువల్లీ ఇందాక నేను ఆర్కేపురం ఫ్లైఓవర్ మీద ఉన్నాను. అక్కడ Aditya, I just call you back.
ఏమ్రా ఒక్క రాయి జరపనికి నానా తంటాలు పడుతున్నావు, నాతో జిమ్ముకు రారా భయ్.
Stop stop, you are not supposed to take a U turn here. Please go straight.
Naay గిట్లనే పోవాలే.
Sir, it's not right sir.
Right wrong చెప్పనికి నువ్వెవతివే?
NGO అంటది మామ.
గీ ఎన్జిఓ
కాదేరా, చౌరస్తాల నిలబడి సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకుర్రి, సీట్ బెల్ట్ పెట్టుకోర్రి అని కథలు పడుతుంటారు చూడు కాళ్ళు మామ.
ఇక్కడ you turn తీసుకుంటే మీకే ప్రాబ్లం.
ప్రాబ్లమా? ఏం ప్రాబ్లం?
ట్రై టు అండర్స్టాండ్, ఇక్కడ you turn తీసుకోవడానికి వీలు లేదు. I won't allow you sir.
అలో చేయబోనికి ఫ్లైఓవర్ నువ్వు కట్టినావా లేకపోతే నీ అయ్య కట్టిండా?
పొట్టి బాయ్ ఢర్తే చలో you turn తీసుకోం, సీదానే పోతాం. వస్తావా?
హలో
ఏయ్ చల్ నికాల్. ఇట్లాంటివి ఏమైనా చెప్పేది ఉంటే చెడ్డీలు వేసుకుంటాను చెప్పు, మాకు కాదు.
కోపంలో కూడా పోరి జకాసం చూడు మామ.
ఏ గది మన టైప్ కాదురా బై.
ఏది వస్తావా?
అరే మామ ఫోటో తీస్తుందిరా.
అవునా? ఫేస్బుక్ లో పెట్టు, మస్తు లైక్లు వస్తాయి. పండగ చేసుకో.
సార్ మీరు వాళ్ళిద్దరిని ఎలాగైనా సేవ్ చేయాలి సార్ ప్లీజ్. ఇదిగోండి సార్ వాళ్ళ బండి నంబర్ ఫోటో తీసి.
Stop it. నువ్వెందుకు ఈ విషయాల్లో తలదూరుస్తున్నావు?
Sir, what are you saying sir? ఆ ఫ్లైఓవర్ మీద యూటర్న్ తీసుకున్న వాళ్ళందరినీ ఎవరో ప్లాన్ చేసి చంపేస్తున్నారు సార్. ఇప్పుడు
నువ్వేమైనా పెద్ద డిటెక్టివా, సిఐడివా? ఇంతకు ముందే చెప్పాను కదా, అనవసరమైన విషయాల్లో తలదూరిస్తే నీకే ప్రాబ్లమని.
నేనేం చేయలేదు సార్, వాళ్ళిద్దరూ నా మాట వినకుండా యూటర్న్ తీసుకొని వెళ్ళిపోయారు సార్. ప్లీజ్ సార్, మీరే వాళ్ళని సేవ్ చేయాలి సార్, ప్లీజ్.
ఫ్లైఓవర్ మీదకి వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని చూస్తూ కూర్చోవడం మా పని కాదు. గెడవ. నాయక్ వెళ్ళి నీ ఫ్రెండ్ కాస్త అడ్వైస్ చేయి.
సార్, రచన, రచన, కోప్పడదు రచన, మీ మంచి కోసం చెప్తున్నాను.
ఎంత ఈజీగా మీరు ఎలా తీసుకుంటున్నారు? Their lives are in danger sir.
వాళ్ళకేం అవ్వదు Rachana, believe me.
Sir, మీ కళ్ళ ముందే ఆ లాయర్ జీప్ మీద పడి చనిపోయారుగా, అది చూసి కూడా మీరు అలా మాట్లాడితే ఎలా sir?
I also have to follow my seniors orders Rachana, అర్థం చేసుకో.
ఓకే సార్, మీ సీనియర్ ఆర్డర్స్ మీరు ఫాలో అవ్వండి, కానీ రేపు వాళ్ళిద్దరికి ఏదైనా అయితే నేను మాత్రం ఊరుకోను.
పోనీ.
నీ బతుకు ఇలా డ్రగ్స్ తీసుకుని శవంలో బతికే కంటే దేంట్లో దూకి సావరా దరిద్రుడని.
అరే రాజుగా, లేరా బాయ్, లే లే, మళ్ళీ డ్రగ్స్ తీసుకున్నావారా నువ్వు? ఇజ్జత్ తీస్తున్నావు కదరా.
సార్, వాడు వేలు చూపిస్తూ మనకేదో చెప్తున్నాడు సార్. మీకేమైనా అర్థమైందా సార్?
సార్, ఏ ప్లేస్ ఇది? సేఫే కదా?
అది మన బేస్మెంట్లో ఉన్న పాత cell. There's nothing to worry, they safe అవుతాయి. ఈ రోజు నైట్ వాళ్ళు అక్కడే ఉంటారు. కుమార్, వెళ్ళి లైట్స్ ఆఫ్ చేయండి.
Okay sir.
అప్పుడు పడుకుంటారు.